నేను ఎసి పడకున్నందుకు పాపమా మాది?
మా
చేత కాకుండా, కాలు రెక్కలు లేకుండా చేత కాకుండా ఉన్నాం మేము.
వెనకరా.
తెచ్చుకుంటాను,
మన బండ్లే పడతాను.
చేత కాకుండా ఉన్నాం, కాలు రెక్కలు లేకుండా.
నాదైతే ఇల్లు కూలిపోయింది, ఇల్లు కూలిపోయి గోడలు ఉన్నా నేను.
ఇస్తాను ఇస్తాను అని ఇంతవరకు ఒక్క నాయకుడు వచ్చి ఇయ్యలే.
మా దగ్గరకు వచ్చేటప్పటికి పైసలు అయిపోయినాయి, మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తాం, డబ్బులు పట్టుకొని వస్తాం అంటారు.
వాళ్ళే మింగుతారు.
వర్షంలో పంచిండు పైసలు. రాత్రి కాంచి మేము మూడు జతల బట్టలు ఇచ్చినాం వర్షంలో తడుచుకుంటా. ఒక్క రూపాయి ఇయ్యలే మాకు. ఇచ్చేటోళ్ళకే ఇస్తాను, వాళ్ళ వాడుకు వాళ్ళే పంచుతాను, ఎవరి వాడుకు వాళ్ళే పంచుతాను. మరి మాకైతే ఇస్తలేరు అయ్యా. మా ఇండ్లు చూడండి, మా వాడలు చూడండి, మా మోర్లు చూడండి. మేము కూలిపోయి కూలి చేసుకొని బతుకుతాము.
కూడా రూపాయి
ఒక్క రూపాయి బిల్ల మాకు ఇంతవరకు ముట్టలే మేము.
నేను ఎసి పడకున్నందుకు పాపమా మాది?
మా
చేత కాకుండా, కాలు రెక్కలు లేకుండా చేత కాకుండా ఉన్నాం మేము.
వెనకరా.
తెచ్చుకుంటాను,
మన బండ్లే పడతాను.
చేత కాకుండా ఉన్నాం, కాలు రెక్కలు లేకుండా.
నాదైతే ఇల్లు కూలిపోయింది, ఇల్లు కూలిపోయి గోడలు ఉన్నా నేను.
ఇస్తాను ఇస్తాను అని ఇంతవరకు ఒక్క నాయకుడు వచ్చి ఇయ్యలే.
మా దగ్గరకు వచ్చేటప్పటికి పైసలు అయిపోయినాయి, మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తాం, డబ్బులు పట్టుకొని వస్తాం అంటారు.
వాళ్ళే మింగుతారు.
వర్షంలో పంచిండు పైసలు. రాత్రి కాంచి మేము మూడు జతల బట్టలు ఇచ్చినాం వర్షంలో తడుచుకుంటా. ఒక్క రూపాయి ఇయ్యలే మాకు. ఇచ్చేటోళ్ళకే ఇస్తాను, వాళ్ళ వాడుకు వాళ్ళే పంచుతాను, ఎవరి వాడుకు వాళ్ళే పంచుతాను. మరి మాకైతే ఇస్తలేరు అయ్యా. మా ఇండ్లు చూడండి, మా వాడలు చూడండి, మా మోర్లు చూడండి. మేము కూలిపోయి కూలి చేసుకొని బతుకుతాము.
కూడా రూపాయి
ఒక్క రూపాయి బిల్ల మాకు ఇంతవరకు ముట్టలే మేము.
నేను ఎసి పడకున్నందుకు పాపమా మాది?
మా
చేత కాకుండా, కాలు రెక్కలు లేకుండా చేత కాకుండా ఉన్నాం మేము.
వెనకరా.
తెచ్చుకుంటాను,
మన బండ్లే పడతాను.
కాకుండా ఉన్నాం, కాలు రెక్కలు లేకుండా.
నాదైతే ఇల్లు కూలిపోయింది, ఇల్లు కూలిపోయి గోడలు ఉన్నా నేను.
ఇస్తాను ఇస్తాను అని ఇంతవరకు ఒక్క నాయకుడు వచ్చి ఇయ్యలే.
మా దగ్గరకు వచ్చేటప్పటికి పైసలు అయిపోయినాయి, మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తాం, డబ్బులు పట్టుకొని వస్తాం అంటారు.
వాళ్ళే మింగుతారు.
వర్షంలో పంచిండు పైసలు. రాత్రి కాంచి మేము మూడు జతల బట్టలు ఇచ్చినాం వర్షంలో తడుచుకుంటా. ఒక్క రూపాయి ఇయ్యలే మాకు. ఇచ్చేటోళ్ళకే ఇస్తాను, వాళ్ళ వాడుకు వాళ్ళే పంచుతాను, ఎవరి వాడుకు వాళ్ళే పంచుతాను. మరి మాకైతే ఇస్తలేరు అయ్యా. మా ఇండ్లు చూడండి, మా వాడలు చూడండి, మా మోర్లు చూడండి. మేము కూలిపోయి కూలి చేసుకొని బతుకుతాము.
కూడా రూపాయి
ఒక్క రూపాయి బిల్ల మాకు ఇంతవరకు ముట్టలే మేము.
నేను ఎసి పడకున్నందుకు పాపమా మాది?
మా
చేత కాకుండా, కాలు రెక్కలు లేకుండా చేత కాకుండా ఉన్నాం మేము.
వెనకరా.
తెచ్చుకుంటాను,
మన బండ్లే పడతాను.
చేత కాకుండా ఉన్నాం.